Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. ఈరోజు మనం ఇంకొక 9 చుక్కల ముగ్గు ఇంకో పొడుపుకథ చూసేద్దామా? ఈరోజు పొడుపుకథ చూసే ముందుగా నిన్న పొడుపుకథ యొక్క ఆన్సర్ చూద్దామా? అవును, నిన్న పొడుపుకథ ఏంటి ఎవరికైనా గుర్తుందా? నేను నడవను కానీ మార్గం చూపుతాను, నన్ను చూడగలిగితే సముద్రం ఎక్కడుందో చెబుతాను, నేనెవరిని అని అడిగాను. ఏంటి, మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసిందా? దాని ఆన్సర్ వచ్చేసి నది. ఇప్పుడు మనం ఈరోజు పొడుపుకథ చూద్దామా? ఈరోజు పొడుపుకథ: వీడితే ఉడికిపోతాను, ఎగిరితే ఊపిరి తుడిపోతుంది, నాలో జీవం లేదు కానీ జీవాన్ని కాపాడుతాను, నేనెవరిని? మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసింటే కమెంట్స్లో చెప్పండి. ఇంకొకసారి చూద్దాం ఈరోజు పొడుపు కథ. వీడితే ఉడికిపోతాను, ఎగిరితే ఊపిరి తుడిపోతుంది, నాలో జీవం లేదు కానీ జీవాన్ని కాపాడుతాను, నేనెవరిని? మీకు ఎవరికైనా దీని ఆన్సర్ తెలిసింటే కొంచెం కమెంట్స్లో చెప్పండి. మీకు ఈరోజు 9 చుక్కల ముగ్గు నచ్చిందా? మీరు కూడా ఇలాంటి ముగ్గులు గడప ముందు వేస్తున్నారా? ఎవరెవరు ఇలాంటి ముగ్గులు వేస్తున్నారు కొంచెం కమెంట్స్లో చెప్పండి. ఎవరికి ఇలాంటి మెలికల ముగ్గులు ఇష్టం కొంచెం కమెంట్స్లో చెప్పండి. ఇలాంటి ముగ్గులు, ఇలాంటి పొడుపుకథల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. ఈరోజు పొడుపుకథ యొక్క ఆన్సర్ కావాలా? అయితే రేపటి వీడియో కోసం వెయిట్ చేయండి.